తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయం మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయము మొదటి వచనం నుంచి. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. నేను యుక్తకాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన మరి దేవుని సన్నిధిలో పనిచేసే ఆసాపు గారు రచించిన కీర్తనగా మరి ఆ కీర్తన అయితే కనుక మనకుంది. ప్రధాన యాజకుడు పాడతాడు, దేవుని పక్షంగా పాడతాడు. మొదట దేవునికి కృతజ్ఞతలు చెప్పిస్తాడు. అప్పుడు ప్రధాన యాజకుడు దేవుని పక్షంగా పలకవలసిన పలుకులు పలుకుతాడు. ఆయనే ఉదయం చూస్తే కనుక ప్రభువా నీకు స్తోత్రం అని చెప్తే దేవుని పక్షం నుంచి అయితే కనుక దేవుడే ఈయన ద్వారా అయితే కనుక మళ్ళా ప్రజలతో మాట్లాడతాడు. అది ప్రధాన యాజకుని యొక్క బాధ్యత. మొదట ప్రజల పక్షంగా దేవునికి విజ్ఞాపన చేస్తాడు. ఇప్పుడు దేవుడు తన పక్షంగా ఆసాపు గారి ద్వారా లేకపోతే ప్రధాన యాజకుని ద్వారా ప్రజలతో మాట్లాడతాడు. సో ఏమి ఇక్కడ అనుకున్నప్పుడైతే కనుక మొదట ప్రజలందరూ వెళ్ళి దేవుని సన్నిధిలో నిలవబడి దేవునికైతే కనుక కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. ఏమని? దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ఎందుచేతనంటే నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడు ఎక్కడున్నాడట? మన దేవుడు ఎక్కడున్నాడు అంటే అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో పౌలు గారు చెప్తారు. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండేవాడు కాడు, ఆయన పక్కనే ఉన్నాడు. నూట ముప్పై తొమ్మిది కీర్తన దగ్గరికి వచ్చినప్పుడు కూడా దావీదు గారు అదే చెప్తున్నాడు. ఆయన ఎక్కడో లేడు, నా కుడి ఎడమలు ఆయన ఆవరించి ఉన్నాడు, నా ముందు వెనుకలు ఆయన ఉన్నాడు కదా. ఆయన నుంచి నేను ఎప్పటికీ తప్పించుకోలేను, ఆయన నా పక్కనే ఉన్నాడు కదా. సో దేవుడు నా పక్కనే ఉన్నాడు అనుకుంటే, నా పక్కనే ఉన్నాడు అనుకుంటే ఇప్పుడు నాకున్న ధైర్యం ఏంటి? మొదటైతే కనుక భక్తిగా ఉన్న వాళ్ళందరికీ దేవుడు నా పక్షాన లేకపోతే నా పక్కనే ఉన్నాడు అనుకుంటే ధైర్యం. అదే దేవుడు అంటే లక్ష్యం లేని వారికైతే కనుక వాళ్ళకైతే కనుక అక్కడ కలిగేటప్పుడు ధైర్యం కాకుండా వాళ్ళకి భయం కలుగుతుంది.
ఎందుకంటే నేను కనుక దేవునికి విధేయతతో నేనుంటే నాకు కలిగిన ఆపదలో తగిన సహాయాన్ని అయితే కనుక దేవుడు నాకు సమయోచితంగా దయచేస్తాడు. కానీ నేను భక్తిహీనంగా ఉంటే నేను చేసే భక్తిహీనమైన పనులంటే నేను దగ్గరుండే చూస్తున్నాడు కనుక, ఆయన దగ్గరుండి చూస్తున్నాడు కనుక దేవుడు నాకు శిక్ష విధిస్తాడు. ఆయన పక్కనే ఉండటం వలన భక్తి పరులకైతే కనుక సంతోషం, భక్తిహీనులకి దుఃఖం కలగాల్సిన పరిస్థితి. ఎవరైతే కనుక దేవునికి కృతజ్ఞతతో బ్రతుకుతారో వారికి దేవుని దీవెన కలుగుతుంది. ఎవరైతే కనుక దేవుని ఎడలైతే కనుక అపరాధంతో ప్రవర్తిస్తారో వారికి శిక్ష కలుగుతుంది. ఆసాపు గారు అయితే కనుక ఈ మాట చెప్తున్నాడు, నువ్వు సమీపముగా ఉన్నావు ప్రభువా. ఆసాపు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని సన్నిధిలో పనిచేసేవాడు కనుక ఈయనకైతే ఆనందం. నేను నమ్ముకున్న నా దేవుడు నా పక్కనే ఉండటం నిజంగా నాకు ఆనందం. పౌలు గారు చెప్తున్నమాట, ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండేవాడు కాడు, మన సమీపం కూడా, మనం ఆయనలో ఉన్నాం, ఆయన నుంచి మనం వేరుగా లేము, ఆయన ఇందే మనం బ్రతుకుతున్నాం, ఆయన ఇందే మనం చెల్లిస్తున్నాం కనుక ఆయన మన పక్కనే ఉన్నాడు. నా మనస్సులో అనుకున్నా, నా మనస్సులో ఏదైనా అనుకున్నా వెంటనే అది ఎవరికి వినపడిపోతుంది? నా తల్లిదండ్రికి వినపడకపోవచ్చు నా మనసులో అనుకున్నది, నా భర్త భార్యకు వినపడకపోవచ్చు నేను మనసులో అనుకున్నది, ఇక్కడ చుట్టూ ఉన్న అధికారులకో నాయకులకో తెలియకపోవచ్చు. కానీ నేను మనస్సులో అనుకున్నప్పుడు కూడా నేను నమ్ముకున్న నా దేవునికి అయితే మాత్రం అది వినపడిపోద్ది. ఎందుకంటే ఆయన నాకు అంత దగ్గరగా ఉన్నాడు. ఆయన నా హృదయ అంతరంగాన్ని తరిమి చూస్తున్నవాడు. మనుషుల్లోకైతే కనుక దూరంగా ఉండి గ్యాప్ ఉండి గట్టిగా అరిచి చెప్తే తప్ప వినలేని పరిస్థితి కాదైంది. ఆయనైతే కనుక నాకు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరగా ఉన్నాడు కనుక జరుగుతున్నది ఏంటి అనుకున్నప్పుడు చూడండి, అక్కడ ఆయన అంటున్నాడు, నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. ప్రభు, నువ్వు దగ్గరగా ఉండటం వల్ల, నువ్వు పక్కనే ఉన్నావన్న సంగతి మాకు తెలియటం వల్ల, మాతోనే మాలోనే ఉన్నావన్న సంగతి అర్థం కావటం వలన జరుగుతున్న గొప్ప అద్భుతమైన ఆశ్చర్య కార్యములన్నిటిని కూడా నరులు వివరిస్తారు. ప్రభా, నరులు వివరిస్తారు, నా దేవుడు నా పక్క నుండి నాకు చేసిన గొప్ప మేలు. ఓ షడ్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు అగ్నిగుండంలో పడిపోయినప్పుడైతే కనుక వాళ్ళతో పాటు ఎవరున్నారట? నాలుగో వ్యక్తి వచ్చైతే కనుక వాళ్ళ పక్కన నుంచున్నాడు, అది లేకుండా లేడు. ఆ షడ్రకు మేషాకు అబేద్నెగోలు అయితే కనుక వాళ్ళు చెప్తున్నారు, దేవుడు వచ్చైతే కనుక మమ్మల్ని అయితే తన కుమారుని పంపించి మమ్మల్ని బ్రతికించాడు కదా, మాకు ఏ ఆపద కలగకుండా తప్పించాడని చక్రవర్తి అయిన నెబుకద్నెజరుతో, బబులోను సామ్రాజ్యాన్ని పరిపాలించిన నెబుకద్నెజరు చక్రవర్తి అయితే కనుక స్వయంగా వాళ్ళు చెప్పిన మాట. అలాగే దానియేలు దగ్గరికి వచ్చినప్పుడు కూడా దానియేలు కూడా చెప్తున్నాడు, మీరైతే నన్ను సింహాల బోన్లో వేసేశారు రాజా, కానీ ఆ దేవుడు ఈ సింహాల నోళ్ళు ఏం చేశాడు? నేను అనుకుంటే సింహం బెదిరిపోదు, నన్ను చూసి సింహం ఏమి కూడా భయపడదు, కానీ రావలసిన వ్యక్తి అక్కడికి వచ్చాడు, అందుకని సింహములన్నీ భయపడైతే కనుక ఒక మూల దాక్కున్నాయి తప్ప ఏది కూడా నా మీదైతే కనుక దాడి చేయలేదు కదా.
ఆశ్చర్యకార్యములైతే చెప్తూ ఉంటారు. నా దేవుడు నా బ్రతుకులో ఏం చేశాడు, ఒక ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగింది ఏం జరిగిందో ఇశ్రాయేలీ ప్రజలు సాక్ష్యం చెప్తున్నారు. అరణ్యంలో నీళ్ళ లేక బాధపడుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో, పక్కన ఉండి ఏం చేస్తాడో చెప్తున్నారు. చివరికి మోషే దగ్గరికి వచ్చినప్పుడు కూడా మోషే దగ్గరికి వచ్చినప్పుడు కూడా తన అన్న తన అక్క తనకి విరోధంగా మాట్లాడుతున్నారు సంగతి మోషేకు కూడా తెలియదు. కానీ మోషేకు విరోధంగా వీరిద్దరు మాట్లాడుతున్నారు సంగతిని గుర్తించింది ఎవరు? ఎందుకంటే దేవుడు పక్కనే ఉన్నాడు, ఆయన సమీపంగానే ఉన్నాడు, దూరంగా లేడు. ఇక్కడ కూర్చున్న మీరు చూడగలిగే కనుక శక్తి ఉంటే, మీ ఆత్మీయ నేత్రములు కనుక తెరవబడితే కనుక దేవుడు ఇక్కడే ఉన్నాడు. చూడగలిగిన వారైతే కనుక ఆ దేవుడు ఇక్కడ ఉన్నాడన్న ఉద్దేశంతో సంతోషము కలుగుతుంది, ఆనందము కలుగుతుంది. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడన్న సంగతిని బట్టి భయం కూడా కలుగుతుంది. కానీ చూడలేని స్థితి వచ్చినప్పుడైతే కనుక అటు భయము లేదు, సంతోషం లేదు, ఏమీ లేదు, నిరాకారంగా నిస్పృహగా ఉండిపోయే పరిస్థితి మనకు కనబడుతుంది. చూడగలిగిన వారికి చూడలేని వారికి ఉన్న వ్యత్యాసం. ఈ స్థలమందు దేవుడు ఉన్నాడు అనుకుంటే కనుక మన ప్రవర్తనే వేరే ఉంటుంది. ఈ స్థలమందు దేవుడు ఉన్నాడు అనుకుంటే కనుక మన ప్రవర్తననే మార్పు వస్తుందంట. ఇక్కడ కింద చదువుకుంటే చెప్పటికల్లా ఆయన అంటున్నాడు, ఎందుకు నేను మరి పక్కనే ఉండి మాకేం చేయట్లేదేంటి ప్రభా, నువ్వు పక్కనే ఉండి మమ్మల్ని ఆపదలో పట్టించుకోవట్లేదేంటి ప్రభా, నరులు మమ్మల్ని నిందిస్తున్నారు కదా, శత్రువులు నాకు హాని కలిగిస్తున్నారు కదా, నా ప్రాణము తీయ చూచుచున్నారు కనుక నీవు కూడా కత్తిపుచ్చుకుని వెళ్ళిపో ప్రభా అంటే కనుక ఆయన ఏమంటున్నాడు తెలుసా? అంత అవసరమా? నేను యుక్తకాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీరుస్తున్నాను. యుక్తకాలం, దానికి రైట్ టైం రావాలిగా, అవతల వాడికి తీర్పు చెప్పే రోజు రావాలి కదా. షడ్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోకి తొయ్యబడేంత వరకు కూడా దేవుడికి పట్టించుకోలేదు. అప్పటి వరకు కూడా ఎవరితో మాట్లాడాలని ఆయన కోరుకోలేదు. తోసేని చూద్దాం, అసలు తోస్తారో లేదో తెలియాలి కదా. వాళ్ళంతకి తెగించి వీరినైతే కనుక అంత కోపం, వాళ్ళకున్న పగ ప్రతీకారాన్ని బట్టి ఆ షడ్రకు మేషాకు అబేద్నెగోలు అయితే కనుక అగ్నిగుండంలో తోసేంత వరకు కూడా ఈయనేం మాట్లాడా. నేను ఆఖరి క్షణంలో కూడా, జరిగిపోయిన తర్వాత కూడా, మనిషి చనిపోయిన తర్వాత కూడా, నాలుగు రోజుల తర్వాత కూడా మరలా నేను తిరిగి రప్పించగలిగే శక్తి నాకు ఉంది కదా, పోయిన ప్రాణాన్ని కూడా తిరిగి రప్పించగలను కదా, మీరెందుకు కంగారు పడుతున్నారు? పట్టించుకోండి ప్రభా అని చాలామంది అడిగేవారు ఉన్నారు. నా రోగం ముదిరిపోయింది ప్రభా, నేనైతే చనిపోయే పరిస్థితి వచ్చింది ప్రభా, హాస్పిటల్ కూడా వెళ్ళిపోయిన ప్రభా, నన్ను పట్టించుకోవా అన్నట్టుగా చాలామంది భక్తులు మాట్లాడుతున్నారు. ఈరోజు దేవుని ఇంటి భయభక్తులు కలిగిన వారైతే కనుక తమ కలుగుతున్న బాధలను బట్టో శత్రువులను బట్టో ఇంకేంటి ప్రభా, నాకున్నదంతా అయిపోతుంది కదా ప్రభా, నా ఆశలన్నీ కూడా ఉమ్మైపోతున్నాయి అనుకున్నవారు. కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? ఉండు, ఏమవుతుంది ఏమవుతుంది, నేనుండగా మీకేమవుతుంది? సమస్తము వెళ్ళిపోయినప్పుడు కూడా మళ్ళా కాలాన్ని తిరిగి తిప్పగల శక్తి నాకున్నది కదా, నేనైతే కనుక చేయగలను కదా. కానీ దానికి రైట్ టైం కోసం చూస్తాను. నీకు బుద్ధి రావాలి, ఎదుటివాడు కూడా శిక్ష కలగాలి కదా.
ఒకళ్ళు ఎదుటివాడిని కొట్టి నిన్ను కనుక ఏం చేస్తే కనుక నువ్వు కూడా పెట్టరేగిపోయే పరిస్థితి వస్తుంది. నీకు కూడా తెలియాలి కదా దేవుడు అంటే ఏంటో, ఆయన తీర్పులు ఎలా ఉంటాయో, ఆయన పద్ధతి ఏంటో, ప్రణాళిక ఏంటో నీకు అర్థం కావడం కోసం ఆయనైతే కనుక యుక్త కాలమును కనిపెడుతున్నాడు. ఈరోజు ఎవరన్నా ఈ ఉదయకాల సమయంలో మీకున్న బాధను బట్టి, మీకున్న ఆవేదనను బట్టో, ఆందోళనను బట్టో, నేను నమ్ముకున్న నా దేవుడు ఇంకా నన్ను పట్టించుకోవట్లేదు, నాకు సహాయం చేయట్లేదు అంటే కనుక సమాధానం వల్ల ఒకటే, దేవుడైతే కనుక తగిన కాలము కొరకు ఎదురు చూస్తున్నాడు. ప్రతిదానికి సమయం ఉంది, తొందరపడకండి. నీకు ఆశ నీకైతే కనుక భయంగా ఉంది కనుక, ఆవేదనతో ఆందోళనతో ఉన్నావు కనుక త్వరగా ఈ సమస్య తీరిపోతే బాగుండునని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆ సమస్య తీరే సమయాన్ని దేవుడు నిర్దేశించాడు. నువ్వు ఎంత చేసినా ఆ సమయం మారదు. అంతవరకు నువ్వు ఓపిక పట్టి దేవుని నమ్ముకోవటమే తప్ప, ఆ దేవుని మీద నువ్వు ఆధారపడటమే తప్ప, తొందరపడి నువ్వు చేసినప్పుడు కూడా అది ఏమాత్రం కూడా ఫలితం అవ్వదు. ఈయనే అంటున్నాడు చూడండి అక్కడ, నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. అందరికీ ఉంటుంది. ఎవరెవరైతే కనుక భక్తిహీనంగా ఎగిరిగిరి పడుతున్నారో వారికి కూడా టైం ఉంటుంది. ఎవరిని స్పేర్ చేసేది లేదు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఏం చేయాలో దేవుడు చూస్తాడు. దేవుడు అంటే కనుక భయము భక్తి లేకుండా తిరిగే వాళ్ళ గురించి కూడా దేవుడైతే చూస్తాడు. ఎవరైతే కనుక దేవుని ఆనుకుని ప్రభువా నువ్వే నాకు దిక్కు అనుకున్న వారి ఎడల కూడా దేవుడు తన కనికరాన్ని చూపిస్తాడు. దేవుని కాదనుకుని చెప్పి దేవుని ధిక్కరించి తిరిగే వాళ్ళు ఎవరైతున్నారో వారికి కూడా సమయం వచ్చేంత వరకు కూడా ఆయన ఉన్నాడు. వాళ్ళకు కూడా సమాధానం చెప్పే రోజు ఉంది. యుక్త కాలము అన్నాడు. అందుకని ఆ మాట చదివేటప్పుడు అని అంటున్నాడు, భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములని తెగ నిలుపుతా. ఒకవేళ భూమే కదిలి, ఒకవేళ భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా అయితే కనుక లయమైపోయే రోజు వచ్చినప్పుడు తొందరపడకండి. ప్రపంచ వినాశనము జరగబోతోంది, ఇంకేముంది, అక్కడ అలా జరుగుద్ది, ఇక్కడ అలా జరుగుతుంది, నీకెందుకు తొందర? నువ్వు అనుకుంటావే కానీ నువ్వేమీ చేయలేవు కదా. ఊహల్లోకి వెళ్ళి రాబోతాను గురించి తొందరపడటమే తప్ప నువ్వేం చేయలేవు కదా. ఒకవేళ భూమి లయమయ్యే సమయం వచ్చినప్పుడు కూడా మరలా దాన్ని పడిపోకుండా నేను కాపాడగలిగే శక్తి నాకు, దాని స్తంభాలని నేనే నిలుపుతాను కదా అని అంటున్నాడు. అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. లోకంలో మనుషులు ఈరోజు దేవుడు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని చూడట్లేదు, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందన్న ఉద్దేశంతో అహంకారంగా తిరుగుతున్నారు. వాళ్ళు అహంకారంగా తిరుగుతున్నారు. సమయం వస్తే కనుక అహంకారం అంతా కూడా వాళ్ళ ఒంట్లో ఉన్న కొవ్వంతా దిగిపోయే రోజు అయితే కనుక ఒకటి రాబోతుంది. వాళ్ళందరికైతే కనుక సమాధానం చెప్పే రోజు ఒకటి ఉంది. టైం కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీతిమంతుల పక్షాన ఆయన తీర్పు తీర్చే రోజు ఉంది, భక్తిహీనుల పక్షాన కూడా ఆయన తీర్పు తీర్చే రోజు ఉంది. ఒకవేళ కనుక నీతిమంతులను అయితే కనుక భక్తిహీనులు అనుకున్న వాళ్ళు ఒకళ్ళు రాచి రంపాన పెట్టేటట్టుగానో వాళ్ళు బాధ పెట్టేటట్టుగానో అహంకారంగా తిరుగుతుంటే కనుక తీర్పు తీర్చే రోజు ఒకటి ఉంది. చెప్తున్నాడు, నేను ఊరికనే ఉండట్లేదు, మీరు అడుగుతున్నారు కదా ఇక్కడ వెంటనే జరగట్లేదు అనుకుంటే నేను మౌనంగా ఉన్నానని మాత్రం అనుకోవద్దు.
దేవుడు మౌనంగా ఉన్నాడని మాత్రం అనుకోవద్దు. ఆయన అయితే కనుక సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. అయితే దానికి ఒక టైం ఇచ్చాడు ఆయన. తప్పుడు చేసేవాడు మార్పు చెందటానికి టైం ఇచ్చేవాడు ఇచ్చాడు. అలాగే ఎవరైతే నీతిగా బ్రతుకుతున్నారో వారి నీతిని పరీక్షించడం కోసం కూడా టైం ఇచ్చాడు. రెండూ చూస్తున్నాడు. వీళ్ళ నీతిలో అయితే కనుక ఏ తప్పు లేదు, వీళ్ళు యథార్థతగానే బ్రతుకుతున్నారనే సంగతి కన్ఫర్మ్డ్గా ఆయనకి తెలియాలని అది కూడా టైం ఇచ్చాడు. అదే సమయంలో అయితే కనుక వీళ్ళ పాపములు పండే రోజు, ఇంకా వీళ్ళకి ఏమాత్రం కూడా క్షమాపణ ఉండకూడదు అనుకునే రోజు కోసం కూడా దేవుడు ఎదురు చూస్తున్నాడు. రెండింటినీ వీళ్ళైతే కనుక చక్కగా నెరవేర్చాలి. అహంకారులకైతే కనుక ఆయన అదే చెప్తున్నాడు, అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలు ఆడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇస్తున్నాను. పొగరు పట్టిన మాటలు, ఏ నిన్ను రక్షించగలిగే దేవుడు ఎక్కడున్నాడని చాలామంది అడిగారట. ఆ రోజు ఐగుప్తు రాజు అనుకున్న ఫరో చక్రవర్తి మాట్లాడాడు. ఒకళ్ళ తర్వాత కాలంకి వచ్చినప్పుడైతే కనుక ఒక సన్హెరీబు రాజు అనుకున్నవాడు తన రబ్షాకే సైన్యాధిపతిని పట్టుకుని అలాగే మాట్లాడాడు. ఇలా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు కొంతమంది దేవుని నమ్మిని వారి ఎడలైతే కనుక తమ అహంకారాన్ని చూపిస్తున్నారు. మేము తలుచుకుంటే కనుక మిమ్మల్ని ఏదైనా చేయగలమని చెప్పి ఈరోజు భక్తిహీనులు అనుకున్న వాళ్ళు నీతిమంతులు ప ఎడలైతే కనుక చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారు. ఈరోజైతే కనుక యథార్థంగా బ్రతకాలనుకున్నా, తమ నీతిని కాపాడుకోవాలనుకున్నా, దేవుని యందు తమకున్న భయభక్తును కాపాడుకోవాలనుకున్న చాలామందికి ఇబ్బందిగా ఉందట. వాళ్ళు చాలామంది అయితే కనుక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. వాళ్ళందరూ కూడా అయితే కనుక ఈరోజు దేవుని కొరకైతే కనుక ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రభువా మమ్మల్ని ఎప్పుడు కనిపెడతావు, ప్రభువా ఎప్పుడు మాకైతే కనుక సహాయం చేస్తావు, నీ సహాయం మాకు ఎప్పుడు వస్తుంది? వాళ్ళైతే కనుక దేవుణ్ణి అడుగుతున్న పరిస్థితిలో చెప్తున్నాడు. కంగారు పడకండి, ముందు వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలిగా. నిన్ను ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఏ విషయంలో అయితే నువ్వు తొందరపడుతున్నావో ముందు వాళ్ళకు కూడా తెలియచెప్పాలిగా. అది నీ ఒంట్లో ఉన్న అనారోగ్యానైనా కానీ, నీ కుటుంబంలో ఉన్న కలతైనా కావచ్చు, నీ కాపురంలో ఉన్న చిచ్చైనా కావచ్చు, మీ అన్నదమ్ముల మధ్యన, స్నేహితుల మధ్యన, బంధువుల మధ్యన, లేకపోతే కనుక చుట్టూ ఉన్న సమాజంలో నీకు ఎదురవుతున్న ప్రతి ఆటంకము కూడా, నీకు కలుగుతున్న ప్రతి కష్టము కూడా దేవునికి తెలియకుండా జరగట్లేదు. ఆయన కంటికి కనపడని సృష్టం ఏది లేదని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. మీరు ఏం జరుగుతుందో ఇవన్నీ కూడా ఆయనకి తెలుసు. మీ బ్రతుకులో అనుక్షణము జరుగుతున్న ప్రతి సంఘటన కూడా ఆయనైతే కనుక చక్కగా చూస్తున్నాడు. ఆయన ఏమీ వదిలేయటం లేదు, కానీ సమయం కోసం నీకు సరైన పాఠం రావాలి, నీ శత్రువు కూడా అయితే కనుక సరైన గుణపాఠం కలగాలి. మీ భార్యాభర్తలకి ఇద్దరికి బుద్ధి రావాలనుకుంటే కనుక ఇద్దరి పక్షంగా కూడా దేవుడు ఓపిక పడుతున్నాడు. సమయం రావాలి కదా. అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా, అధికారుల దగ్గరికి వచ్చినా, నాయకుల దగ్గరికి వచ్చినా ప్రతి ఒక్కరికి కూడా అయితే కనుక దేవుని జవాబు ఎలా ఉంటుందో తెలియాలనే ఉద్దేశంతో నేను ఓపిక పడుతున్నాడు.
ఏదో లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా తొందరపడకండి. నేను ఈరోజు దేవుణ్ణి అడిగాను కనుక వెంటనే అయిపోవాలని కూడా మీరు అనకండి. నేను అప్పగించాను, సరియైన సమయం వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా నాకు న్యాయం తీరుస్తాడు కదా అన్న ఉద్దేశంతో దేవునికైతే కనుక మీరు విన్నవించుకోండి. ఆయన చూస్తున్నాడు, అందరికీ న్యాయం తీరుస్తున్నాడు. అందుకని ఆసప్పు కూడా చెప్తున్నాడు. ఇది కిందంతా చదువుకుంటూ వెళితే కనుక ఆయన అన్న మాట చదివితే చివరికి ఆ మొదటి వచనంలో చెప్తున్నాడు. కింద అంత భాగం చెప్పి ఏం జరుగుతుందో చెప్పిన ఆయన మొదట చెప్తున్నాడు, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ఎందుచేతంటే నువ్వు మాకు సమీపముగానే ఉన్నావు, నీ వాక్యము మాకు సమీపముగా ఉంది. కొత్త నిబంధనలు మనం చదువుతున్నప్పుడు వాక్యం ఎక్కడ ఉన్నదనుకున్నప్పుడు అది నీ యొద్దను నీ నోటను నీ హృదయంలో ఉంది కదా, ఎక్కడో లేదు. దేవుని వాక్యం ఎప్పుడు నీ పక్కనే ఉంది. దేవుడు ఎప్పుడు కూడా నీకు తోడుగానే ఉంచాడు. పరిశుద్ధాత్మ నీకు సంచకరువుగా ఉంచాడు. ఆయన నిన్ను ఒంటరిగా వదిలిపెట్టలేదు. నీకు ఏం కష్టం కలుగుతుందో నీకంటే ముందు దేవునికి తెలుసు. నీకు ఎలాంటి అపాయము కలగబోతుందో కూడా నీకంటే ముందు దేవునికి తెలుసు. నువ్వు ఎలాంటి రోగంతో ఉన్నావో, ఎలాంటి బాధతో చింతతో ఉన్నావో దేవునికి తెలియ చెప్పాల్సినంత అవసరం లేదు. ఆయనకి అన్నీ తెలుసు. అవి పోగొట్టుకోవాలనుకున్నా దాన్ని బట్టి నీకేదైనా పాఠం తెలియచెప్పాలనుకున్నా దానికి ఒక టైం ఉంది. ఆ సమయం కోసమైతే కనుక దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీకు తెలియాలి కదా, నువ్వు నేర్చుకోవాల్సి ఉంది కదా, మరి ఆ పాఠం నువ్వు నేర్చుకోవాల్సిన సమయం ఉంది కదా, అది తెలుసుకోకుండా ఉంటే ఎట్లా? నీకు వచ్చిన రోగం నీకు పాఠం చెప్పడం కోసం, నీకు కలిగిన కలత నలత, నీకు ఏదైనా నష్టమో కష్టమో కలిగిందనుకుంటే నీకు పాఠం అది. ఓహో, నేను చేసిన ఈ తప్పును బట్టి నాకు ఈ శిక్ష పడిందా, నా వల్ల జరిగిన ఈ పొరపాటు అయితే కనుక నాకు ఇంత కష్టం కలిగిందా నువ్వు తెలుసుకోవాలనే దేవుని యొక్క ఉద్దేశం. అందుకని నీకు తెలిసేంత వరకు కూడా ఆయన అయితే కనుక నీకు ఎదురు చూస్తున్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా నువ్వు కూడా మెచ్యూర్డ్గా మాట్లాడితే నాకు కూడా దేవుడి యొక్క చిత్తం అర్థమైంది, ఆయన ప్రణాళికలు అయితే కనుక ఖచ్చితమైన ఒక ఆదరణ కలుగుతుందన్న సంగతి నీకు అర్థమైతే తప్పకుండా ఒక అనుభవాన్ని అయితే నువ్వు సంపాదించుకున్న రోజున ఈరోజు నువ్వు దేని గురించి అయితే కనుక తొందరపడుతున్నావో అదంతా కూడా సమసిపోయే రోజు వస్తుంది. ఆయన సమీపంగానే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు, నువ్వేం కంగారు పడకు. ఈ అన్ని ఎడల అన్ని వేళలా కూడా అయితే కనుక నీకైతే కనుక ఆయన తోడుగానే ఉన్నాడు. నిన్ను గురించి ప్రతిదీ ఆలోచిస్తున్నాడు, వదిలిపెట్టలేదు. కానీ నీకు జరుగుతున్న దాన్ని బట్టి మరి నువ్వు కూడా నేర్చుకోవాల్సింది ఉంది కదా, నువ్వు కూడా తెలుసుకునవలసిన సంగతులు ఉన్నాయి కదా, అర్థమవుతుందా? నువ్వు నేర్చుకోవాల్సిన సంగతులు అయితే కనుక తెలుసుకునేటట్టుగా నువ్వేమైనా అర్థమయ్యేటట్టుగా నువ్వు చూసుకుంటున్నావా? నీకు పాఠం తెలియనంతసేపు కష్టపడుతూనే ఉంటావు. నువ్వు ఎప్పుడైతే కనుక పాఠం నేర్చుకున్నావో వెంటనే రెండు చేతులు అయితే కనుక ఎత్తి దేవునికి స్తోత్రం చెల్లించే పరిస్థితి వస్తుంది. మోషే తాను చేసిన తప్పు తెలుసుకోవటానికి, తను దేవుని యొక్క సంకల్పాన్ని అర్థం చేసుకోవడానికి సీనాయి అరణ్యంలో ఎన్నాళ్ళు ఉన్నాడట? నలభై సంవత్సరాలు ఉన్నాడు. తానేంటో తన సంగతి తెలుసుకుని తను తను తగ్గించుకుని దేవుని చిత్తం కోసం ఎదురు చూడటం కోసం, బాబు నా వలన ఏమీ కాదు బాబు అని చెప్పడానికి ఆయనకి నలభై సంవత్సరాలు పట్టింది. అదే ప్రభుని యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు దేవుని చిత్తం మీద సంకల్పం మీద తెలుసుకుని ఆయన చెప్పిన పని చేయడానికి ఈయనకి ఎంత పట్టింది? నలభై రోజులు పట్టింది.
నేర్చుకునే స్థాయిని బట్టి ఉంటుంది. కొంతమందికి అయితే కనుక ఒక పూటలోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, వాళ్ళ మ్యాటర్ అర్థమైపోతే చాలు. కొంతమందికి అయితే కనుక సంవత్సరం గడిచిన మ్యాటర్ అర్థం కావట్లేదు వాళ్ళకి. వాళ్ళ జీవితకాలం కూడా అయితే కనుక నేర్చుకుంటూనే ఉన్నారు తప్ప ఏం చేయాలని వాళ్ళకి అర్థం కావట్లేదు. యేసు ప్రభుకి మోషేకున్న తేడా, ఆయన నలభై సంవత్సరాలు పట్టింది, ఈయనకి నలభై రోజులే పట్టింది. ఈయనకి నలభై రోజులు సరిపోయింది. కారణం ఏంటంటే కనుక దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి నీకు ఎన్ని రోజులు కావాలి? సంవత్సరాల తరబడి పెట్టుకుంటావా, రోజుల తరబడా? కొంతమందికి అయితే కనుక నిమిషాలు కూడా పట్టదు, నిమిషాలు కూడా పట్టదు. హిజ్కియాకి అయితే కనుక తను కలిగిన కష్టాన్ని బట్టి అయితే కనుక విన్నవించుకోవడానికి, ప్రభువా నేనైతే కనుక పొరపాటు చేశాను, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు ప్రభు అని చెప్పడానికి ఎంత టైం పట్టింది? దానికి నిమిషాల వ్యవధిలో ఆన్సర్ వచ్చేస్తుంది. ఇది నీ స్థితిని బట్టి, నీ ఆత్మీయ స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. దేవుని మీద నీకున్న నమ్మకాన్ని బట్టి అయితే కనుక అది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి అట్టి దేవునిని మనమందరము కూడా అయితే కనుక మనం ఆశ్రయించటానికి ఆయన నా పక్షానే ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడన్న సంగతిని మనం గుర్తెరిగి ఎల్లప్పుడూ కూడా ఈరోజు మనం ఉన్న స్థితిగతులు బట్టి ఆయన ఎందు భయభక్తులు కలిగి మనం జీవించటానికి నమ్మకంగా మనమందరము కూడా ఆయన దృష్టిలో యోగ్యంగా నడుచుకోవడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.